ఫ్రెండ్స్, ఈరోజు కోడుమూరులోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ నందీశ్వర ద్వార ప్రారంభోత్సవానికి హంపి పీఠాధిపతులైన శ్రీ విద్యారణ్య భారతి స్వామీజీ వారు విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్వాముల వారిని కోడుమూరులోని శ్రీ రాములవారి ఆలయం నుంచి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు కోడుమూరు ప్రజలు మేళ తాళాల మధ్య ఊరేగింపుగా తీసుకుని రావడం జరిగింది. ఈ ఊరేగింపులో మొదటి వరుసలో కోడుమూరుకు చెందిన యువకులు కాషాయ ధ్వజాలను చేతిలో ధరించి భక్తి పాటలకు ఆనంద పారవశ్యంతో నాట్యం చేస్తూ వచ్చారు.
बोले तेरे आशीर्वाद का शिव शंभू शिव शंकर, तेरा नशा है चढ़ा बस हम पर। लेके नाम बोले का हूँ निहाल, मन में न है कोई ख्याल, बोले में मैं मगन हूँ वो जानता है सबका हाल। वस्तुओं के टोले में कोई सारे भोले में भूल गए हैं दुनिया जब से मन।
రెండవ వరుసలో కోడుమూరుకు చెందిన కూచిపూడి నాట్య కళాకారులు శ్రీ రాములవారి పాటలకు అద్భుతమైన నాట్య ప్రదర్శనలను ప్రదర్శించారు.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్య, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్య, కోరికలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్య. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
పదవిని వదలి అడవులకేగెనయా. జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, వారిని రక్కసుడపహరించి ఆక్రోశించెనయా. మధుని గెలిచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాగలి నిందకు సత్యము చాటగ కులపతి విడనాడెనయా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా, భద్రాచలరామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్యా.
తరువాతి వరుసలో కోడుమూరికి చెందిన మహిళలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాటలకు సాంప్రదాయ గ్రామీణ నాట్య ప్రదర్శనను ప్రదర్శించారు. ఈ ఊరేగింపులో స్వామీజీ వారితో పాటు మాజీ కేంద్ర రైల్వే సహాయక మంత్రి శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు, కోడుమూరు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ మహేశ్వర్ రెడ్డి గారు, సూర్యారెడ్డి గారు, సత్యారెడ్డి గారు, కోడుమూరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, కోడుమూరు ప్రజలు పాల్గొన్నారు. మేళతాళాలతో యువకుల, మహిళల, కూచిపూడి నాట్య కళాకారుల నాట్యాల మధ్య భక్తుల జయ జయ ధ్వానాలతో పాటు స్వామివారి ఊరేగింపు చివరకు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సమీపించింది.
మొదట స్వామివారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ నందీశ్వర ద్వారాన్ని చేరుకొని ద్వారానికి వివిధ రకాల పూజలను ఆచరించి ద్వార ప్రారంభోత్సవాన్ని చేశారు.
అమ్మా మాట్లాడద్దు, గడప ఎవరు తొక్కకూడదు. ఎందుకంటే నరసింహస్వామి యొక్క ఆసనం అది. గడప తొక్కకుండా మెల్లగా లోపల అందరు కూడా.
తదుపరి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ శ్రీ ఎద్దుల మహేశ్వరరెడ్డి గారు, ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు పీఠాధిపతుల వారికి ఆలయ లోపలి భాగాన్ని చూపించారు. తరువాత స్వాములవారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదురుగా వేసిన పీఠాన్ని అధిరోహించి వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య కాసేపు ధ్యానాన్ని చేశారు.
అధారణో భూయాసం శరీరం మే విదర్శనం జిహ్వా మే మధుమత్తమా కర్ణాదివస్తే శ్రద్ధా విశ్వమిదం జగత్ శ్రద్ధాజ్ఞానస్య మాతరం అవిదావర్ధయామసి.
తదుపరి స్వామివారు ప్రజలనుద్దేశించి తమ దివ్య వాక్కును ప్రసంగించారు.
శరీరంతో వచ్చేటప్పుడు రెండు తీసుకుని వచ్చాం, ఒకటి జ్ఞానం, రెండోది సంస్కారం. ఈ రెండే మనతో పాటు వస్తాయి, ఇంకేమి రావు. చాలా మంది అనుకుంటారు డబ్బులుంటే ఏమైనా సాధించవచ్చని. By money you can get food but not hunger అంటారు. డబ్బులతోటి పంచభక్ష పరమాన్నాలు కొనుక్కోవచ్చు కానీ ఆకలిని కొనుక్కోలేం. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి పోండి, లేదా రిలయన్స్ మార్ట్కి పోండి, డీమార్ట్కి పోండి, అయ్యా ఒక కోటి రూపాయలు ఇస్తా, ఎన్ని ఎన్ని ఇస్తా? ఒక పావు కిలో ఆకలి ఇవ్వనండి, ఇస్తాడా? ఇస్తాడా? సాధ్యపడదు. By money you can get bed and pillows but not sleep. డబ్బులతో పరుపులు కొనుక్కోవచ్చు, దిండ్లు కొనుక్కోవచ్చు, నిద్ర మాత్రం కొనుక్కోలేము. నిద్ర మాత్రలు కావాలి కొనుక్కోవచ్చు. By money you can get books and library but not knowledge and wisdom. డబ్బులతోటి పుస్తకాలు కొనుక్కోవచ్చు, ఎన్నైనా గ్రంథాలయాలు నిర్మాణం చేసుకోవచ్చు, కానీ జ్ఞానాన్ని మాత్రం కొనుక్కోలేం. ఏ యూనివర్సిటీ అయినా ప్రపంచంలో పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి, Oxford university, Osmania university, Andhra university పోండి, అక్కడ ఉంటారు పెద్ద ఆయన వైస్ ఛాన్సలర్ గారు. ఆయన పోయి అడగండి, డీన్ కానీ ప్రొఫెసర్ కానీ, అయ్యా ఒక పది కోట్లు ఇస్తానండి, ఒక కిలో జ్ఞానం ఇవ్వండి, ఇస్తాడా? జ్ఞానం కావాలంటే గురువుల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ యొక్క సేవ చేయాలి, వాళ్ళ నుంచి పొందాల్సిందే కానీ డబ్బులతో కొనుక్కునేది కాదు. By money you can get medicines but not health. డబ్బులతోటి మందులు కొనుక్కోవచ్చు, అవయవాలు మార్చుకోవచ్చు, మోకాళ్ళు మార్చుకోవచ్చు, గుండె మార్చుకోవచ్చు, లివర్ మార్చుకోవచ్చు, కిడ్నీస్ మార్చుకోవచ్చు, పూర్తి రక్తాన్నే మార్చుకోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని మాత్రం కొనుక్కోలేం. ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా గ్యారంటీ అని రాసిస్తాడా? ఇయ్యలేడు. By money you can get sceneries but not beauty. డబ్బులతో మంచి మంచి సీనరీలు కొనుక్కోవచ్చు, కానీ అందాన్ని కొనుక్కోవడం సాధ్యపడదు. ఇట్లా డబ్బులతోటి జీవితంలో రోజు కావాల్సినటువంటి మనం కొనుక్కోలేమని తెలుసుకోవాలి. ఇవన్నీ మనకి సాధ్యపడతాయి మన యొక్క ఆచారాలు సంప్రదాయాలతోటి. శంకరాచార్యులు అద్భుతంగా చెప్తారు ముప్పై రెండు శ్లోకాల్లో, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నహితే కాలే నహి నహి రక్షితి దుఃఖింకరణం. భగవంతుని ధ్యానం చెయ్యి. భగవంతు ధ్యానం చేయడం అంటే ఏమిటి? మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మంచి ఆలోచనలు మంచి పనికి దారితీస్తుంది, మంచి పని మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇది మనకు చెప్పింది ఆయన.
అట్లా దాంట్లో చెప్తారు వాళ్ళు, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వ నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ ముక్తికి. సత్సంగము అంటే ఏమిటి? ఏదో కార్యక్రమం చేస్తున్నప్పుడు కూర్చొని వినడం కాదు, స్వామీజీలు చెప్తున్నప్పుడు కానీ సాధువులు చెప్తున్నప్పుడు కానీ. సత్ అంటే మంచిది, సంగం అంటే సహవాసం చేయడం. దేంతోటి? ఉదయం లేవగానే దేంతో సహవాసం చేయాలి. అందరూ ఏం తాగుతారు పొద్దున్న లేవగానే? దాన్ని ఏమంటారంటే ఎనర్జీ టానిక్ అంటారు, కాఫీ, టీ. దాని బదులు రాగి చెంబులో నీళ్లు తాగండి, అద్భుతమైన ఆరోగ్యం ఆరోగ్యం లభిస్తుంది మీకు, గ్యారెంటీ. కాఫీలో కెఫీన్ ఉంది, టీలో టెనిన్ ఉంది, రెండు మత్తు పదార్థాలు గుర్తుపెట్టుకోండి. అందుకని ఆ టైంకి మీకు టీ దొరకకపోతే, కాఫీ దొరకకపోతే తలకాయ నొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది. ఎందుకు? మత్తు పదానికి పదార్థానికి మీరు అలవాటు అయ్యారు కా చేశారు కాబట్టి శరీరాన్ని. తర్వాత సాత్విక ఆహారం తీసుకోండి, డాక్టర్లు చెప్తుంటారు, దాని ద్వారా మీకు అనేకమైన టెన్షన్స్ పోతాయని. మంచి పుస్తకాలు సహవాసం చేయండి, టైం పాస్ కోసం కాదు. అట్లా మంచి విషయాలు చూడటము, మంచి వాళ్ళ సహవాసం చేయడము, ఇట్లా చేస్తే ఖచ్చితంగా మన జీవితం ఇంకా బాగుంది. లేకపోతే భగవంతుడా నాకు టికెట్ ఇచ్చావు, ఎప్పుడు కన్ఫర్మ్ చేస్తానా అనే పరిస్థితి తెచ్చుకోవాల్సి వస్తుంది మనం. అట్లా ఇప్పటికైనా మించింది లేదు. మన యొక్క భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు ఇవన్నిటిని మీరు శ్రద్ధగా భక్తిగా ఆచరణ చేస్తూ, అహంకారం వద్దు, ఆర్భాటం వద్దు, వేరే వాళ్ళ కోసం చేయకండి, మీకోసం మీరే చేసుకోండి. అట్లా చేస్తారని మీరు మీ పిల్లలకి ఆదర్శంగా ఉండాలి. మీరు పొద్దున్న లేచి మీ అమ్మ నాన్నకి మీ దండం పెట్టండి, మీ పిల్లలు మీకు దండం పెడతారు. మీరు పొద్దున్న లేచి గుడ్ మార్నింగ్ అంటే వాళ్ళు గుడ్ మార్నింగ్ అంటారు. అందుకని పిల్లలు చూసి నేర్చుకుంటారు చాలా, చెప్తే నేర్చుకునే తక్కువ. అందుకని విరూపాక్ష స్వామివారు, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవితో పాటు ఈ దేవాలయంలో మనం తర్వాత ప్రతిష్ఠించుకోబడుతున్నటువంటి సమస్త దేవీ దేవతలు మీ అందరికీ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యాలతో పాటు మంచి జ్ఞానాన్ని ప్రసాదించని ప్రార్థిస్తున్న వానికి విరామాన్నిస్తాను. సర్వే జన సమా అయ్యా చప్పట్లు కొట్టకూడదు, రాజకీయ నాయకులు చప్పట్లు కొట్టాలి. ఎప్పుడైనా స్వామీజీలు కానీ ఆధ్యాత్మిక ఆశీర్వాదం చేసినప్పుడు ఆ యొక్క భగవన్నామాన్ని జయ జయకారాలు చేయాలి. వెంకటేశ్వర భగవాన్కి, రాజా రామచంద్ర భగవాన్కి, పవన సుత హనుమాన్, గంగా మాతాకి.
తదుపరి స్వామివారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ నందీశ్వర ద్వార ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రజలందరికీ అయోధ్య శ్రీ రామ మందిర అక్షింతలను తన చేతుల మీదుగా ప్రజలందరికీ అందజేశారు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ నందీశ్వర ద్వార ప్రారంభోత్సవానికి విచ్చేసిన దాదాపు ఐదు వేల మంది ప్రజలకు నాగార్జున విద్యానిలయం వద్ద అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. భారతదేశ సంస్కృతికి, ధర్మానికి నిలయాలు మన ఆలయాలు. కావున అటువంటి ఆలయాలు అయోధ్యలో నిర్మించిన, మన కోడుమూరు లాంటి పట్టణంలో నిర్మించిన అది ప్రజలందరి శ్రేయస్సు కొరకే. కావున ఇటువంటి ఆలయ నిర్మాణాన్ని ముందు ఉండి నడిపిస్తున్న శ్రీ ఎద్దుల మహేశ్వరరెడ్డి గారికి, వారి ఆలయ కమిటీ సభ్యులందరికీ కోడుమూరు ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.